Hello cinema lovers, welcome to our channel. సంక్రాంతి అంటేనే సినిమాల జాతర. కానీ 2026 సంక్రాంతి మామూలు జాతర కాదు ఫ్రెండ్స్. ఇది ఒక బాక్సాఫీస్ కురుక్షేత్రం. దాదాపు 1300 కోట్ల రూపాయల బిజినెస్ టేక్తో టాలీవుడ్ చరిత్రలోనే అత్యంత కాస్ట్లీ సంక్రాంతిగా ఇది రికార్డ్ సృష్టించింది. ఒకవైపు పాన్ ఇండియా రెబెల్ స్టార్ ప్రభాస్, ఇంకోవైపు మెగాస్టార్ చిరంజీవి, మధ్యలో మాస్ మహారాజా రవితేజ, క్లాస్ స్టార్ శర్వానంద్ మరియు యూత్ ఐకాన్ నవీన్ పోలిశెట్టి. ఐదు సినిమాలు, ఐదు వేరువేరు జానర్లు, కానీ గెలిచేది మాత్రం కొందరే. అసలు రాజాసాబ్ ఎందుకు డల్ అయింది? నవీన్ పోలిశెట్టి ఎలా సైలెంట్గా వచ్చి సెన్సేషన్ క్రియేట్ చేశాడు? చిరంజీవి గారి వింటేజ్ మ్యాజిక్ నిజంగానే పనిచేసిందా? ఈ వీడియోలో మనం కేవలం కలెక్షన్స్ మాత్రమే కాదు, public talk, return on investment మరియు ఫ్యూచర్ ట్రెండ్ని అనలైజ్ చేస్తూ ర్యాంక్ 5 నుండి ర్యాంక్ 1 వరకు ర్యాంకింగ్స్ చూద్దాం. వీడియో లాస్ట్లో ఒక ఇంట్రెస్టింగ్ విజయ్ జననాయగన్ ఫ్యాక్టర్ గురించి కూడా మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా let's start the verdict. Number 5, the Raja Saab. నిజం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, ఇది ఈ సంక్రాంతికి బిగ్గెస్ట్ డిసప్పాయింట్మెంట్. బాహుబలి, కల్కీ తర్వాత ప్రభాస్ రేంజ్ స్కై హైలో ఉంది. కానీ రాజాసాబ్ ఆ అంచనాలని అందుకోలేకపోయింది. దీనికి మెయిన్ రీజన్స్ ఏంటి? మొదటిది కంటెంట్ మిస్మ్యాచ్. మారుతీ మార్క్ హారర్ కామెడీలో ప్రభాస్ని ఇరికించడం ఫ్యాన్స్కి నచ్చలేదు. ప్రభాస్ లుక్స్ మీద, మెయిన్గా ఆ ల్యాప్టాప్ విఎఫ్ఎక్స్ అంటూ సోషల్ మీడియాలో జరిగిన ట్రోలింగ్ సినిమా మీద నెగటివ్ ఇంపాక్ట్ చూపించింది. రెండోది బడ్జెట్ బర్డెన్. ఈ సినిమా బడ్జెట్ దాదాపు 400 కోట్లు. కానీ రిలీజైన 6 రోజుల్లో రికవరీ కేవలం 31% మాత్రమే ఉంది. ట్రేడ్ లెక్కల ప్రకారం ఇది డిజాస్టర్ దిశగా వెళ్తోంది. ఇంకొక షాకింగ్ విషయమేంటంటే పెయిడ్ రివ్యూస్ కాంట్రవర్సీ. సోషల్ మీడియాలో ఒక నెగటివ్ రివ్యూని డిలీట్ చేసి పాజిటివ్గా రాయడానికి టీం 14,000 ఆఫర్ చేసిందంటూ వచ్చిన ఆరోపణలు సినిమా క్రెడిబిలిటీని దెబ్బతీశాయి. ఓపెనింగ్ డే 54 కోట్లు వచ్చినా సెకండ్ డే నుండే కలెక్షన్స్ 50% పడిపోవడమనేది ఆడియన్స్ రిజెక్షన్కి నిదర్శనం. సారీ డార్లింగ్స్, ఈసారి పండగ మనది కాదు. Verdict: disaster. Number 4, భర్త మహాశయులకు విజ్ఞప్తి. మాస్ మహారాజా రవితేజ అంటేనే ఎనర్జీ. కానీ ఆ ఎనర్జీకి సరైన కథ తోడవ్వాలి కదా. ఈ సినిమాలో రవితేజ రామ్ సత్యనారాయణ అనే వైన్ మ్యాన్యుఫ్యాక్చరర్గా బాగానే చేశారు. ఫస్ట్ హాఫ్లో సత్య మరియు సునీల్ కామెడీ ట్రాక్స్ కాస్త నవ్వించాయి. కానీ అసలు సమస్య ఎక్కడొచ్చిందంటే రొటీన్ స్టోరీ. భార్యకి లవర్కి మధ్య నలిగిపోయే హీరో కాన్సెప్ట్ మనం ఎన్నోసార్లు చూసేశాం. కిషోర్ తిరుమల టేకింగ్ రొటీన్గా ఉండటం, సెకండ్ హాఫ్ మరీ స్లో అవ్వడంతో ఆడియన్స్ బోర్ ఫీల్ అయ్యారు. కలెక్షన్స్ పరంగా చూస్తే మొదటి 3 రోజుల్లో 6.38 కోట్లు ఇండియా నెట్ మాత్రమే రాబట్టింది.
చిరంజీవి, నవీన్ పోలిశెట్టి సినిమాల దెబ్బకి థియేటర్లు కూడా నిండట్లేదు. రవితేజ తన స్క్రిప్ట్ సెలెక్షన్ మార్చుకోవాల్సిన టైం వచ్చేసింది. Verdict: below average or flop. Number 3, నారీ నారీ నడుమ మురారి. సంక్రాంతి రేసులో ఎప్పుడూ ఒక సైలెంట్ విన్నర్ ఉంటాడు. ఈసారి అది మన శర్వానంద్. శర్వాకి తెలుసు ప్రభాస్, చిరంజీవీలతో మాస్లో పోటీ పడలేమని. అందుకే చాలా తెలివిగా out and out comedy entertainer జానర్ని ఎంచుకున్నాడు. సినిమా స్టోరీ సింపుల్. ఒక ఆర్కిటెక్ట్ ఇద్దరు అమ్మాయిల మధ్య కన్ఫ్యూజ్ అవ్వడం. కాని ఈ సినిమాని నిలబెట్టింది ఎవరు? సీనియర్ నరేష్ గారు. నరేష్ గారి కామెడీ ట్రాక్ థియేటర్లో పేలింది. ఫ్యామిలీ ఆడియన్స్, మెయిన్గా లేడీస్, వైలెన్స్ లేకుండా ప్రశాంతంగా నవ్వుకోవడానికి ఈ సినిమాకి ఓటు వేస్తున్నారు. బడ్జెట్ తక్కువ కాబట్టి వచ్చిన కలెక్షన్స్తో ప్రొడ్యూసర్స్ మరియు బయ్యర్స్ హ్యాపీ. సేఫ్ బెట్ అంటే ఇదే. Verdict: hit. Number 2, అనగనగా ఒక రాజు. ఫ్రెండ్స్, బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ జరగడమంటే ఇదే. నవీన్ పోలిశెట్టికి స్టార్డమ్ ఉందా? ప్రభాస్ అంత క్రేజ్ ఉందా? లేదు. కానీ అతని దగ్గర కంటెంట్ ఉంది, కామెడీ టైమింగ్ ఉంది. ఈ సినిమా సృష్టించిన రికార్డులు చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. యుఎస్ఏ ప్రీమియర్స్లో ప్రభాస్ రాజాసాబ్కి 15,000 టికెట్లు తెగితే, నవీన్ సినిమాకి ఏకంగా 90,000 టికెట్లు అమ్ముడయ్యాయి. అంటే దాదాపు 6 రెట్లు ఎక్కువ. ఇది మామూలు విషయం కాదు. హైదరాబాద్లోని చాలా మల్టీప్లెక్స్లలో రాజాసాబ్ షోలను క్యాన్సల్ చేసి మరీ అనగనగా ఒక రాజు షోలు వేశారు అంటే డిమాండ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. హీరో రాజుగా నవీన్ చేసే హడావిడి, మీనాక్షి చౌదరితో కెమిస్ట్రీ మరియు గోదావరి నేపథ్యం అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. తక్కువ బడ్జెట్తో తీసి స్టార్ హీరోల కలెక్షన్స్ని బీట్ చేసిన ఈ సినిమా ప్రొడ్యూసర్స్కి కాసుల వర్షం కురిపిస్తోంది. Verdict: super hit or blockbuster ROI. Number 1, మన శంకర వరప్రసాద్ గారు. Boss is back and he is hilarious. 2026 సంక్రాంతి విన్నర్గా మెగాస్టార్ చిరంజీవి ఏకగ్రీవంగా నిలిచారు. చాలా రోజుల తర్వాత చిరంజీవి గారు సీరియస్ రోల్స్ పక్కన పెట్టి శంకర వరప్రసాద్గా ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. అనిల్ రావిపూడికి ఆడియన్స్ పల్స్ బాగా తెలుసు. భోలా శంకర్ లాంటి రీమేక్లతో విసిగిపోయిన ఫ్యాన్స్కి ఈ ఒరిజినల్ కథ ఒక విందు భోజనంలా అనిపించింది. సినిమా హైలైట్ ఏంటో తెలుసా? విక్టరీ వెంకటేష్ గారి క్యామియో. చిరు మరియు వెంకీ స్క్రీన్ మీద కనిపిస్తుంటే థియేటర్లో విజిల్స్ ఆగట్లేదు. కేవలం 2 రోజుల్లోనే 100 కోట్ల గ్రాస్ క్రాస్ చేసిందంటే మెగాస్టార్ స్టామినా ఏంటో అర్థం చేసుకోవచ్చు. సింపుల్ స్టోరీనే, కానీ సంక్రాంతికి ఫ్యామిలీ అంతా కలిసి చూసే పక్కా పండగ సినిమా ఇది. అందుకే బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ సునామీ సృష్టిస్తోంది. Verdict: సంక్రాంతి festival winner. ఇది ఫ్రెండ్స్ ఫైనల్ Ranking. కానీ ఒక్క నిమిషం, విజయ్ జననాయకన్ కనుక లీగల్ సమస్యలు లేకుండా రిలీజ్ అయ్యుంటే ఈ ర్యాంకింగ్స్ మారిపోయేవా?
రాజాసాబ్కి దొరికిన స్క్రీన్స్ విజయ్కి వెళ్లేవా? ఇది ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్. ఏది ఏమైనా 2026 సంక్రాంతి మనకొక లెసన్ నేర్పింది. బడ్జెట్ కాదు, కంటెంట్ ముఖ్యం. స్టార్డమ్ కంటే ఎంటర్టైన్మెంట్ ముఖ్యం. మరి మీ దృష్టిలో ఈ సంక్రాంతి విన్నరెవరు? ఏ మెగాస్టార్ చిరంజీవి, బి నవీన్ పోలిశెట్టి, సి శర్వానంద్. కింద కామెంట్ సెక్షన్లో మీ ఓటు వేయండి. ఈ అనాలిసిస్ నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Signing off.